Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో ఎలాంటి పూజలు చేస్తే మనకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ashada masam జూన్ 26 గురువారం నుంచి ప్రారంభమవుతుంది. ashada masam ప్రారంభం అంటే వారాహి నవరాత్రుల ప్రారంభం, గుప్త నవరాత్రుల ప్రారంభం. వారాహి అమ్మవారి పూజలు చేయాలంటే అవన్నీ తాంత్రిక పూజలు కాబట్టి అందరూ చేయరు. అయితే వారాహి అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఒక సులభమైన దీపాన్ని అయితే ఎవరైనా వెలిగించుకోవచ్చు. దాన్నే వారాహి కంద దీపం అనే పేరుతో పిలుస్తారు. ఆషాఢ మాసంలో శుక్రవారం పూట కానీ, మంగళవారం పూట కానీ, లేదా ఏ రోజైనా సరే ఈ వారాహి కంద దీపాన్ని వెలిగించుకోవచ్చు. మీ ఇంట్లో అమ్మవారి ఫోటో దగ్గరే ఈ వారాహి కంద దీపం వెలిగించుకోండి. వారాహి అమ్మవారిని మనసులో స్మరించుకోండి. ప్రత్యేకంగా వారాహి అమ్మవారి చిత్రపటం పూజా మందిరంలో ఉంచాలన్న నియమం కూడా లేదు. మీ పూజా మందిరంలో వారాహి అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఏ అమ్మవారి ఫోటో దగ్గరైనా ఈ వారాహి కందదీపం వెలిగించుకోవచ్చు. మామూలు దీపం పెట్టి దాంతోపాటు ఈ వారాహి కందదీపం వెలిగించాలి. వారాహి కందదీపం ఎలా వెలిగించాలంటే ఒక కందగడ్డ తీసుకోండి, దాన్ని శుభ్రంగా నీళ్లతో కడగండి. పసుపు, కుంకుమ, గంధంతో ఆ కందగడ్డకు బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ కందగడ్డ పై భాగాన్ని తీసేయండి. ఆ తీసేసిన ప్రదేశంలో ఒక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీన్నే వారాహి కందదీపం అంటారు. అంటే కందగడ్డ పై భాగాన్ని తీసి అక్కడ ప్రమిద పెట్టి నువ్వుల నూనె పోసి ఒత్తులేసి దీపం పెడితే దాన్ని కందదీపం అంటారు. ఈ కందదీపాన్ని పూజా మందిరంలో వెలిగించి ఓం వారాహి దేవతాయే నమో నమః అని మనసులో స్మరించుకోండి. ఆ దీపం దగ్గర తేనె నైవేద్యం పెట్టండి. దుంపలు ఏవైనా ఉంటే దుంపల నైవేద్యం పెట్టండి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. మర్నాడు స్నానం చేసి ఆ కందదీపాన్ని, అంటే ఆ కందని గోమాతకు ఆహారంగా తినిపించండి. ఆషాఢ మాసంలో ఈ వారాహి కందదీపం పెడితే వారాహి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆషాఢ మాసంలో మనకి శివధర్మోత్తర పురాణం ప్రకారం శివుడికి ఒక ప్రత్యేకమైన అభిషేకం చేస్తే 6 నెలల పాటు శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందని చెప్పారు. ఈ విషయం శివధర్మోత్తర పురాణంలో చెప్పారు. ఆ ప్రత్యేకమైన అభిషేకం ఏంటంటే సంతతధార అభిషేకం. మామూలుగా శివుడికి అభిషేకం చేసేటప్పుడు మనం మంత్రం చదువుతూ శివలింగం మీద పంచామృతాలు కానీ, మంచినీళ్ళు కానీ, ఏదైనా ద్రవ్యాలు కానీ పోస్తూ అభిషేకం చేస్తాం. అయితే అభిషేకం చేసేటప్పుడు మధ్యలో కొంత అంతరాయం ఏర్పడుతుంది. అంటే అభిషేకం చేసేటప్పుడు మధ్యలో కొంత సమయం శివలింగం పైభాగంలో ఏ ద్రవ్యము పడదు.
అలా కాకుండా నిరంతరాయంగా శివలింగం పై భాగంలో ధార పడుతూ ఉంటే గనక దాన్ని సంతత ధార అభిషేకము అంటారు. ధార విచ్ఛిన్నం కాకూడదు. ఆషాఢ మాసంలో శివుడికి సంతత ధార అభిషేకం చేస్తే శివానుగ్రహం కలిగి 6 నెలల పాటు శివుడికి పూజ చేసిన ఫలితం, శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందని శివధర్మోత్తర పురాణంలో చెప్పారు. మరి సంతత ధార అభిషేకం ఎలా చేయాలంటే శివలింగం పై భాగంలో ఒక గిన్నె ఉంచాలి. ఆ గిన్నెలో నీళ్లు పోయాలి. ఆ గిన్నెకి చిన్న రంధ్రం ఉండాలి. ఆ రంధ్రం నుంచి నిరంతరాయంగా శివలింగం పై భాగంలో ధారలాగా నీళ్లు పడుతూ ఉండాలి. దీన్నే సంతత ధార అభిషేకం అంటారు. ఇది చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకి పంచపర్వాలు అని ఉంటాయి. ఆ పంచపర్వాలు ఏంటంటే పౌర్ణమి, అమావాస్య, బహుళపక్ష అష్టమి, బహుళపక్ష చతుర్దశి, రవి సంక్రమణం జరిగిన రోజు, అంటే సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారిన రోజు. ఈ ఐదింటిని పంచపర్వాలు అంటారు. ఆషాఢ మాసంలో ఈ పంచపర్వాల్లో ఏకభుక్తం ఉంటే చాలా మంచిది. అంటే ఒక్క పూట భోజనం చేస్తే చాలా మంచిది. దీనివల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన నామాలు రోజు స్నానం చేశాక చదువుకుంటే మంచిది. ఆ నామాలు ఏంటంటే పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, మహాసేన, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని, శివ. ఇవి మొత్తం 12 నామాలు. దీన్ని వారాహి వజ్రపంజర స్తోత్రం అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే వారాహి అమ్మవారి వజ్రపంజర స్తోత్రంలో 12 నామాలు ఉంటాయి. ఆ 12 నామాలు ఇవి: పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, మహాసేన, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని, శివ. ఈ 12 నామాలు రోజు స్నానం చేశాక చదువుకుంటే చాలు. ఎప్పుడైనా ఒక్కసారి మంగళవారం కానీ శుక్రవారం కానీ వారాహి కందదీపం వెలిగించుకుంటే చాలు. వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. ఆషాఢ మాసంలో ఈ పూజలు చేసుకోండి. ఆషాఢ మాసము జూన్ 26 గురువారం నుంచి ప్రారంభమవుతుంది. ఈ పూజలు చేసుకుని అద్భుత ఫలితాలు పొందండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.